Aditi Rao Hydari Prajapathi అనే మలయాళ సినిమాతో హీరోయిన్గా కెరీర్ ప్రారంభించింది ఈ చిన్నది. ఆ తర్వాత అక్కడి నుంచి తమిళ్ ఇండస్ట్రీకి వెళ్ళింది. అక్కడ సిరినగరం అనే సినిమాలో నటించింది. ఆ తర్వాత Bollywood లో అదృష్టాన్ని పరీక్షించుకుంది. Bollywood లో Delhi ఆరు అనే సినిమాలో నటించింది. Aditi Rao Hydari Prajapathi అనే మలయాళ సినిమాతో హీరోయిన్గా కెరీర్ ప్రారంభించింది ఈ చిన్నది. ఆ తర్వాత అక్కడి నుంచి తమిళ్ ఇండస్ట్రీకి వెళ్ళింది. అక్కడ సిరినగరం అనే సినిమాలో నటించింది. ఆ తర్వాత Bollywood లో అదృష్టాన్ని పరీక్షించుకుంది. Bollywood లో Delhi ఆరు అనే సినిమాలో నటించింది. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకోవడంతో హిందీలో వరుస అవకాశాలను సొంతం చేసుకుంది. Sammohanam అనే సినిమాతో తెలుగులోకి అడుగు పెట్టింది. ఇంద్రగంటి దర్శకత్వంలో వచ్చిన ఏ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ను అందుకుంది. ఆ తర్వాత అంతరిక్షం, వి మహాసముద్రం సినిమాల్లో నటించి మెప్పించింది. ఇక ఈ అమ్మడు Social Media లో ఎంత యాక్టివ్గా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. Social Media లో ఈ ముద్దుగుమ్మకు విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. ఇన్స్టాలో పది పాయింట్ రెండు మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. ఈ అమ్మడి ఫోటోలకు Social Media లో మంచి డిమాండ్ ఉంది. రెగ్యులర్గా క్రేజీ ఫోటోలను షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది ఈ వయ్యారి. హీరో సిద్ధార్థ్తో పెళ్లి తర్వాత అదితి సినిమాల స్పీడ్ తగ్గించింది. తాజాగా అదితిరావు షేర్ చేసిన ఫోటోలు వైరల్గా మారాయి. ఈ గ్లామరస్ ఫోటోలపై నెటిజన్స్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేస్తున్నారు. ఈ ఫోటోల్లో అదితి తన క్యూట్ లుక్స్తో కేక పెట్టించిందనే చెప్పాలి.